హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆ భగవంతుని దయ వల్ల మీరంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో.
ఉంది, అక్కడ సోఫా మీద పెట్టిన.
ఈ రోజును ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఈరోజు మార్గశిర మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తర్వాత ఆరుద్ర నక్షత్రం, అందులోనూ సోమవారంతో కూడుకున్నది. ఈ నెల డిసెంబర్ పదహారు అంటే ఈరోజు మనకొచ్చిందండి. ఈరోజు మహాశివరాత్రి కంటే కూడా పర్వదినంగా శివయ్యను పూజిస్తే మనకు ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన పండితులు పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసం మొత్తం కూడా మనం శివకేశవుల ఆరాధన, అలాగే నదీ స్నానం, దీపారాధన ఇవన్నీ చేసుకున్నాం కదా. మార్గశిర మాసంలో కూడా నారాయణుణ్ణి, లక్ష్మీదేవిని విశేషంగా మార్గశిర గురువారాలు పూజిస్తాం కదా. ఈరోజు సోమవారం ఆరుద్ర నక్షత్రం అంటే శివయ్య యొక్క నక్షత్రం. ఈరోజు ఎవరైతే స్వామికి ఆరుద్రాభిషేకం చేస్తారో వాళ్ళకి ఎటువంటి మొండి సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, తీరని బాధలున్నా, అప్పుల బాధలున్నా అన్నీ కూడా ఆ పరమేశ్వరుడు, ఆ భోలా శంకరుడు ఒక్క చెంబెడు నీళ్లతో అభిషేకం చేసినంత మాత్రాననే మనందరికీ కూడా ముక్తిని కలిగిస్తాడట. మరి ఇలాంటి పర్వదినం రోజు మనం ఏ సమయంలో శివయ్యకు పూజ చేస్తే ఇంటిల్లి పాదికి మంచి జరుగుతుందో, ఈ పూజను సింపుల్గా గుడిలోను అలాగే టెంపుల్లో ఎలా చేసుకోవాలి, మన ఇంట్లో శివలింగం లేకపోతే మనం ఎలా పూజించుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు వీడియో మీ అందరికీ కూడా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో ఏంటంటే, ఒక్క బిల్వ పత్రి అయినా సరే ఈరోజు సంపాదించుకొని శివయ్య పైన పెట్టి విభూది నీళ్లతో కానీ, మంచి నీళ్లతో కానీ, గంధం నీళ్లతో కానీ, లేదు అంటే మన ఇంట్లో పంచామృతాలు, ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అంటే ఇవన్నీ లేకపోయినా దీంట్లో ఏ ఒక్క వస్తువుతో కూడా శివయ్య, ఏ ఒక్క ద్రవ్యంతో కూడా శివయ్యకు పూజించిన విశేషమైన ఫలితం ఉంటుందట. అంతేకాకుండా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, పిల్లలైనా పెద్దలైనా ఆవు నేతితో ఈరోజు శివయ్యకు అభిషేకం చేస్తే ఖచ్చితంగా ఆరోగ్యం అనేది సిద్ధిస్తుందట. ఉదయాన్నే లేచి ప్రాంతకాలంలో అంటే సుమారు ఐదు గంటలకి చక్కగా ఇల్లంతా కూడా ముగ్గులు పెట్టుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో శివలింగం లేని వాళ్ళు చాలామంది తులసి కోటలో శివలింగం పెట్టి పూజిస్తూ ఉంటాం కదా. సో మీరు తులసి కోట దగ్గర కూడా ఈరోజు ఆవు నేతితో దీపారాధన చేసుకొని అక్కడ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ముందుగా విఘ్నేశ్వరుణ్ణి తలుచుకొని శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఓం గం గణపతే నమః అని గణపతికి నమస్కారం చేసుకొని ఓ ఇంట్లో విగ్రహం ఉంటే ఒక బెల్లం ముక్కనైనా నైవేద్యంగా గణపతికి సమర్పించి ఆ తర్వాత శివలింగార్చన చేసుకోవాలి. బిల్వపత్రాలైనా రుద్రాక్షలైనా లేదా విభూతితోనైనా శివయ్యను మనస్ఫూర్తిగా హృదయం పైన చేయి పెట్టుకొని ఎడమ చేయిని మనస్ఫూర్తిగా శివయ్యను ఆరాధించాలి. మా ఇంట్లో శివలింగం లేదు, శివయ్య యొక్క ఫోటోని ఉంది అనుకుంటే మీరు తులసి కోట దగ్గర ఇంట్లో నార్మల్గా దీపారాధన చేసుకొని ఉదయం ఆరు గంటల కల్లా టెంపుల్కి వెళ్ళిపోయి చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. టెంపుల్కి వెళ్ళి సూర్యోదయం లోపల ఎవరైతే చెంబ నీళ్లతో మన గోత్రనామాలు చెప్పుకొని పురోహితుల దగ్గర శివలింగార్చన చేస్తారో వాళ్ళకి తిరిగే లేదండి. శివరాత్రికైనా శివరాత్రి కన్నా ఎక్కువగా సంతోషించే శివయ్య ఈరోజు ఎవరైతే తనని పూజిస్తారో అర్చిస్తారో ఒక్క బిల్వపత్రం పెట్టి మనస్ఫూర్తిగా శివయ్యకు ఇష్టమైనటువంటి ఉమ్మెత్త పూలతో కానీ, లేదు అంటే శంకు పూలతో కానీ, జాజి పూలతో కానీ పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. ఇక నైవేద్యం విషయానికి వస్తే మనం పండ్లో, పాలో, తేనె ఇలా ఏదైనా మనకు తోచింది నైవేద్యం పెట్టుకోవచ్చు. అయితే ఈ గడియలు ఎప్పుడు వస్తున్నాయి అనే విషయం తెలుసుకుంటే మనకు ఆదివారం పౌర్ణమితోనే, అంటే ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకే మనకి ఈ ఆరుద్ర నక్షత్రం స్టార్ట్ అయ్యి సోమవారం ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఈ ఆరుద్ర నక్షత్రం గడియలు ఉన్నాయి. అంటే మనం ఇది సోమవారం ప్రాంతకాలంలోనే తప్పకుండా చేసుకోవాలి. మా మామూలుగా అయితే శివయ్యకు ప్రదోషకాల పూజలు అంటే చాలా ప్రీతి, మనందరికీ తెలుసు కదండి. కానీ ఆ రోజు ఆరుద్ర నక్షత్రం సాయంత్రం వరకు ప్రదోషకాలంలో ఉన్నట్లయితే ఉదయం చేసుకొని వాళ్ళు ఖచ్చితంగా ప్రదోషకాలంలో చేసుకుంటారనమాట. కానీ ఈరోజు మాత్రం మార్గశిర పౌర్ణమి మనకు ఆదివారం అయిపోతుంది కదండి. ఆదివారం సాయంత్రం మనకి మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మనకు ఆరుద్ర నక్షత్రం మొదలయ్యి ఉదయం అంటే సోమవారం ప్రాంతకాలంలో ఉదయం మనకి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఆరుద్ర నక్షత్రం గడియలు ఉన్నాయి. ఈ టై ఈ సమయంలోనే శివయ్య యొక్క ఆరాధన, లింగాష్టకం కానీ, రుద్రాభిషేకం కానీ, లేదా శివ పంచాక్షరి మంత్రాన్ని కానీ ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కనుక మనకు చాలా బాగుంటుంది. కొన్ని నక్షత్రాలు, కొన్ని తిథులకు విశేషమైన బలం ఉంటుంది. మామూలుగా చేసే పూజ కంటే కూడా వంద రేట్లు రెట్టింపు ఫలితం ఈ నక్షత్రం, ఈ సమయం మనకు కలిసి వస్తుందన్నమాట. సో మీలో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఇంట్లో వీలైన వాళ్ళు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నాము, చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మాకు బయటకు వెళ్ళడం వీలు కాదు అనుకునే వాళ్ళు ఇంట్లో చక్కగా శివలింగాన్ని పెట్టుకొని పూజ చేసుకోండి. అది కాదు మేము టెంపుల్కి వెళ్ళలేము, ఇంట్లో శివలింగం లేదు, మాకు పూజ చేసుకోవాలని ఉందంటే మీ తులసి కోటలోంచి కొద్దిగా మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని తెచ్చుకొని ఇంట్లోకి పార్థివ శివలింగాన్ని అంటే మట్టితో చేసి శివలింగాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని దానికి చక్కగా విభూది పెట్టి పంచామృతాలైన లేదా విభూది నీళ్ళతో చిలకరించి బిల్వార్చన అంటే బిల్వ పత్రం ఒకటి సమర్పించి మీ ఇంట్లో ఏ పుష్పాలుంటే అవి పెట్టుకొని మనస్ఫూర్తిగా కూడా పూజ చేసి ఆ శివలింగాన్ని సాయంత్రం అంటే ప్రదోష కాలంలో మళ్ళీ తులసి కోటలో పెట్టి చెంబ నీళ్లతో అందులోనే మనం నిమజ్జనంలాగా అంటే పార్థివ శివలింగం పైన నీరును పోసి సంధ్యా సమయంలో మనం అలా అయితే పూజ చేయొచ్చు అన్నమాట. ఇలా చేసినా కూడా మనకు అంతే ఫలితం, విశేషమైన పూజా ఫలితం దక్కుతుందన్నమాట. సో తప్పకుండా చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ శివయ్య భక్తి ప్రేమ మనల్ని మనస్ఫూర్తిగా ఏ విధంగా అయినా చేయించుకుంటుంది. ఇది లేదు అది లేదని సందేహాలు పడకుండా మనస్ఫూర్తిగా పూజించుకోవచ్చు. ఆ సమయానికి శివయ్య నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో, అంటే ఇంట్లో చేస్తానా గుడిలో చేస్తానా, ప్రతి వీడియో కూడా ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. శివయ్య అనుగ్రహం ఉంటే మనకు ఉన్నంతలో ఎవరైనా టెంపుల్ దగ్గర ఉన్నటువంటి పేదవాళ్ళు కానీ మనకు తెలిసిన వాళ్ళకి కానీ ఈ చలికాలంలో ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి మార్గశిర మాసంలో వణుకుతున్నటువంటి చలిలో ఎవరికైనా మీరు దుప్పట్లు కానీ చెప్పులు కానీ గొడుగు కానీ ఏ విధంగా మీరు దానం చేసినా అది సాక్షాత్తు పరమేశ్వరుని పాదాలకు చెందుతుందట. కాబట్టి ఉన్నంతలో మనకున్నంతలో ఒక్క దుప్పటైనా ఐదైనా పదైనా మీ గోత్రనామాలతో ఈ మార్గశిర మాసం ప్రాంతకాలం పూజ చేసుకొని ఈ విధంగా దానం చేస్తే మనకు శివయ్య యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుందట. మరొక వీడియోతో కలుస్తాను. ఓం నమః శివాయ.